సో డియర్ ఫ్రెండ్స్, మనకు CTET రాయబోతున్న మిత్రులందరికీ ఆల్ the best తెలియజేస్తూ కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ మీకు తెలిసినాయి. బట్ ఏంటి అంటే ఎగ్జామ్లో సాధ్యమైనంత వరకు కూల్గా ఉండండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎగ్జామ్ వెళ్ళేటప్పుడు కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ మనం ఎంత టెన్షన్ లేకుండా ఉంటే అంత మనకు ఫిట్చింగ్ అన్న విషయం మీకు తెలిసిందే. సో సాధ్యమైనంత వరకు ఎగ్జామినేషన్ ముందు కూడా కాన్ఫిడెంట్గా ఉండండి. మీరు చదివేంత చదివారు, ప్రిపేర్ ఎంత ప్రిపేర్ అయ్యారు, సో బాగా రాస్తామంతే. మీరు బాగా రాయకపోతే ఇంకోళ్ళు బాగా రాస్తారు. సో అట్లా మనకు మనసుకు సర్ది చెప్పుకోండి, కూల్గా ఉండండి. తర్వాత ఎగ్జామినేషన్ హాల్కి అయితే 2 అవర్స్ బిఫోర్ ఎంత వీలైతే అంత ముందు, మినిమం 2 అవర్స్ అని ఇస్తున్నాడు, 2 అవర్స్ బిఫోర్ వెళ్ళండి. బయోమెట్రిక్ కాబట్టి టెన్షన్ లేకుండా ఉంటుంది. సో మనం ముందు చేరితే చాలు. ఎందుకంటే సిటీ ఇలాంటి ప్రదేశాల్లో పూట మనకు ఒక్కోసారి ట్రాఫిక్లో ఇరుక్కుంటాం, అది ఆ ప్రమాదం ఉంటుంది. మీరు ముందే వీలైతే ఒకరోజు ముందే మనం ఎగ్జామినేషన్ సెంటర్ విజిట్ చేసుకోండి. మీరున్న ప్లేస్కు అక్కడికి వెళ్ళటానికి తక్కువ టైంలో వెళ్ళేటట్టుగా మీరు అట్లా ప్లాన్ చేసుకొని ముందే రీచ్ కండి. తర్వాత బబ్లింగ్ కోసం మీకు తెలిసిందే, అంటే ఒక సెట్ అంటే బ్లాక్ కానీ బ్లూ కానీ బాల్ పాయింట్ పెన్స్ అడుగుతున్నారు, 2 పెన్స్ తీసుకెళ్ళండి. ఏదైనా ఎమర్జెన్సీలో అయితే మళ్ళీ మనకు ఒకటే తీసుకెళ్తే ఇబ్బంది కాకుండా ఉంటుంది. తర్వాత మనకు అడ్మిట్ కార్డు, తర్వాత ఐడి కార్డు, అది ఏదైనా కావచ్చు, ఒక ID card, photo ID card కూడా కంపల్సరీ తీసుకొచ్చుకోమన్నారు. ఆధార్ కార్డు కానీ లేదా డ్రైవింగ్ లైసెన్స్ కానీ. తర్వాత 2 బుక్లెట్స్ ఇస్తారు, మెయిన్ బుక్లెట్ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా తెలుగు అంటే మనకు L1 L2, L1 కానీ L2 కానీ తెలుగు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంకొక బుక్లెట్ కూడా ఇస్తారు. సో దయచేసి వాటి కోడ్స్ సేమే ఉండాలన్నట్టు తెలుస్తుంది, అవి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ముఖ్యంగా తొందరగా హడావుడిగా కాకుండా మొదలు మనం ఏంటంటే హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసుకొని బబుల్ చేయండి. మెయిన్ బుక్లెట్ నెంబర్ కూడా జాగ్రత్తగా ఎంట్రీ చేసుకోండి. అంటే ఫస్ట్ 0 ఉంటుంది కదా, అట్లా 0 1 2 3 4 అక్కడ కొంచెం కాషియస్గా ఉండండి. ఒకసారి చెక్ చేసుకొని తర్వాత బబుల్ చేసుకోండి. తర్వాత మామూలుగా ఈ సప్లిమెంటరీ బుక్లెట్ కూడా లాంగ్వేజ్ దగ్గర కూడా మామూలుగా మెయిన్ బుక్లెట్ది ఏదైతే ఉంటుందో అది కూడా మళ్ళొకసారి ఎంట్రీ చేయాల్సి వస్తుంది, బబుల్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత సప్లిమెంటరీ బుక్లెట్ కూడా చేయండి. టైం అనేది ఒకే దాని మీద వేస్ట్ చేసుకోవద్దు అన్న విషయం మీకు తెలిసిందే. కొంచెం జాగ్రత్తగా టైం మెయింటెనెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా లాంగ్వేజ్ వెరీ ఇంపార్టెంట్. స్కోరింగ్లో లాంగ్వేజ్ మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ L1 L2. So bubbling చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. సో L1 కనుక ఇంగ్లీష్ తీసుకుంటే మెయిన్ బుక్లెట్లో పెట్టిన 91 to 120 ఉంటుంది. ఒకవేళ L2 కనుక తెలుగు తీసుకుంటే మనకు 121 నుంచి వెళ్ళి సప్లిమెంటరీ దానిలో 150 వరకు ఉంటుంది. సో దయచేసి ఏదైనా రివర్స్ అట్లయినా కావచ్చు, లేదా L1 మనం అట్లా ఎట్లా తీసుకున్నా అది నెంబర్ మాత్రం జాగ్రత్తగా కొంచెం చూసుకొని చేసుకోండి. I wish all the best అండి. Thank you.